భద్రాచలంలో అందరి బంధువు ఆదుకునే ప్రభువు భద్రాచల రామయ్య కళ్యాణ మహోత్సవం అభిజిత్ లగ్నంలో కన్నుల పండగగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవానికి తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క దంపతులు, తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దంపతులు నీలమేఘ శ్యామని కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలు బహుకరించారు. పొంగులేటి ప్రసాద్ రెడ్డి దంపతులు కళ్యాణ వేడుకల్లో పాల్గొన్నారు. శ్రీ సీతారాముల కళ్యాణ వేడుకను లక్షలాది మంది భక్తులు తిలకించి పులకించారు.
యత్ర జఘన్యం పశ్యేత్ తావతి కుర్వీత యత్కారీ స్యాత్.
కర్మణే స్వస్తి భవంతో బ్రువంతో.
కర్మణే
కళ్యాణ మహోత్సవ కర్మణే స్వస్తి భవంతో బ్రువంతో.
కర్మణే
వివాహ మహోత్సవ కర్మణే స్వస్తి భవంతో బ్రువంతో.
కర్మణే
ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః,
స్వస్తి నః పూషా విశ్వవేదాః, స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః, స్వస్తి నో బృహస్పతిర్దదాతు. అష్టౌ దేవా వసవः సౌమ్యాసः చతుస్రో దేవీరజరాశ్రవిష్టాः
పరస్తాత్
సంవత్సరేణ మమృతజ్ఞ స్వస్తి.
కర్మణరుద్ధిం భవంతో బ్రువంతో.
కర్మరుధ్యత.
కళ్యాణ మహోత్సవ కర్మణరుద్ధిం భవంతో బ్రువంతో.
కర్మరుధ్యత.
వివాహ మహోత్సవ కర్మణరుద్ధిం భవంతో బ్రువంతో.
కర్మరుధ్యత.
ఓం రుధ్యాస్మ హవ్యైర్నమసోపసద్య మిత్రం దేవం మిత్రధేయం నోऽస్తు.
అనురాధాన్ హవిషా వర్ధయంతః శతం జీవేమ శరదస్స వీరాః. త్రీణి త్రీణి వై దేవానాం వృద్ధాని త్రీణి ఛందాగుంసి త్రీణి సవనాని.